అమరావతి నిర్మాణానికి 1,00,000 కోట్లు ఖర్చు పెడుతున్న ప్రభుత్వం 200 కోట్లతో శంకర్ విలాస్ ఫ్లైఓవర్ నిర్మించలేదా అని వైసీపీ నేతలు విమర్శలు చేశారు. నూతన శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులను వైసీపీ శ్రేణులు పరిశీలించి స్థానికులను వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి అంబటి రాంబాబు, మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్రెడ్డి మీడియాతో మాట్లాడారు. సింగిల్ పిల్లర్లతో ఒక ఐకాన్ బ్రిడ్జ్ నిర్మాణానికి గత టీడీపీ ప్రభుత్వం డిపిఆర్ను తయారు చేసిందని గుర్తు చేశారు. కానీ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అవగాహన రాహిత్యంతో సేతుబంధనం పథకం కింద 100 కోట్లు తెచ్చి ఆర్ఓబీ నిర్మాణం చేపట్టారని మండిపడ్డారు. శంకర్ విలాస్ బ్రిడ్జ్ నిర్మాణానికి ఎవరూ వ్యతిరేకులు కాదని, భవిష్యత్ తరాలకు ఉపయోగపడేలా నిర్మాణం చేయాలని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ ఆచారి, నిమ్మకాయల రాజనారాయణ, ఇతర వైసీపీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
బుద్ధి జ్ఞానం ఉండాలి కట్టేటప్పుడు. నేను ఆగస్టు 23వ తారీఖున గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్కి 2 లెటర్లు ఇచ్చా. సార్, మీ చేతిలో ఈ గుంటూరు పట్టణం పెడితే మాకు నాశనం అయిపోతుంది, మీరు తొందరగా అఖిలపక్ష మీటింగ్ పెట్టండి, మాకు తెలిసినటువంటి ఇన్పుట్స్ ఇస్తాం, అవసరమైతే అందరూ జోలు పెట్టుకొని తిరగండి అయ్యా, గుంటూరు పట్టణ ప్రజలు డబ్బులు ఇస్తారు 100 రూపాయలు 200 రూపాయలు ఈ బ్రిడ్జి కట్టడానికి. కానీ ఈ బ్రిడ్జి మటుకు ఎవరికి ఉపయోగం లేదు. ఈ పట్టాలు దాటటానికి మాత్రమే ఉపయోగపడుతుంది తప్పితే ఇది ప్రజలకి సత్సంబంధాలు నెలకొల్పేటువంటి బ్రిడ్జి కాదు.
దానికి సమాధానం లేదు. అంటే అంతా మా ఇష్టం, మేమేమైనా చేసేస్తాం అనేటువంటి పద్ధతులు వెళ్తున్నారా లేదా? అది ముందు పగలగొట్టొద్దండి. ఎన్నాళ్ళైందండి ఇది పగలగొట్టి? ఇంతవరకు దాని మీద చేయలేదు కదండి. అది చిన్న వ్యవహారం కాదు. This is a very main track. ఎంత ట్రాఫిక్ ఉన్న ట్రాక్ ఇది. దీని మీద నుంచి దాన్ని పడగొట్టాలంటే చాలా చర్యలు తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వాలి, రైల్వే శాఖ పర్మిషన్ ఇవ్వాలి. అయ్యే లేవు, పడగొట్టేశారు. ఇంక తిరిగి వెళ్ళి చేస్తున్నాం, అటు వెళ్ళి తిరగలేక చేస్తున్నాం, ఇటు వెళ్ళి తిరగలేక చేస్తున్నాం, అంతే. ఎన్నాళ్ళు కావాలి చావు? నాకు అర్థం కాల. 2 ఆర్యూబులు వేసేస్తే ముందు ఎవడు బతుకాడు బతికేవాడు కదా, తర్వాత నువ్వు ఏం కట్టుకున్నా ఈ పొట్టి బ్రిడ్జినే కట్టుకో, ఎందుకంటే వేసావుగా పునాదులు. పొట్టి బ్రిడ్జి తప్పు. ఎంత గొప్ప టౌన్ అండి ఇది, ఎంత గొప్ప టౌన్గా తీర్చిదిద్దబడుతుందండి ఇది భవిష్యత్తులో. ఎందుకంటే అమరావతి పక్కన రాజధాని పెట్టావండి నువ్వు.